Welcome to G9 News Telugu. నా పేరు జయరాం. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం ములగలంపల్లి గ్రామ పంచాయతీలో గల 30 సంవత్సరాల నుండి తట్టెడు పార మట్టికి నోచుకొని BT రోడ్డుకు జీవం పోసిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాటలు చెప్పి రోడ్డు పోయిస్తాని బాండ్స్ రాసి పగల్బాలు పలికిన వారిలా కాకుండా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజల క్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నట్టు వంటి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నియోజకవర్గంలో మొట్టమొదటి BT రోడ్డు సుమారు 5.34 కోట్లు వ్యయంతో నిర్మాణానికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, కార్యదర్శి గడ్డమునుగు రవి, మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము, మధు, గ్రామ ప్రెసిడెంట్ సరియం రాజు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అలాగే మంచి రహదారులు ఈ ఏజెన్సీ ప్రాంతంలో అవసరం, ఆవశ్యకత గురించి ఈరోజు మొట్టమొదటిగా ఇలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషదాయకం. అలాగే ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ రౌతుగూడెం ములగలంపల్లి పంచాయతీలోకి వస్తుంది. మొట్టమొదటిసారిగా మా జనసేన 21 సంవత్సరాలు, 22 సంవత్సరాల కుర్రోడు ఇక్కడ సర్పంచ్గా పోటీ చేయటం, ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి ఈ రహదారిని స్వర్ణారుగూడెం చేయటం చాలా ఆనందదాయకం. వ్యక్తిగతంగా నేను ఈ విషయంలో ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎమ్మెల్యే గారికి.
మొట్టమొదటి శంకుస్థాపన మన ఎమ్మెల్యే గారు ప్రచారంలో భాగంగా ఈ రోడ్డు 15 సంవత్సరాల నుంచి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు గారు ఉన్నారో ఈ రోడ్డుకి నిలేసి చాలాసార్లు అతను బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు, నేను వచ్చే ఎన్నికలకు వేస్తానని చెప్పడం జరిగింది. అక్కడ దెబ్బగూడెంలో రామాలయం దగ్గర ఆపటం, మరి ఇలా వాగ్దానాలు ఇచ్చి తప్పుకున్న గత ప్రభుత్వాల కంట ఇవాళ మొట్టమొదటిసారి ఈ మొట్టమొదటి మన నియోజకవర్గంలోనే ఒక 5,38,00,000తోటి ఇది ఎంతో మన మండలానికి చాలా మేలైన రోడ్డు ఇది. అలాగే మిగిలిన రోడ్లన్నీ కూడా ఎమ్మెల్యే గారు, సాయి గారు, నేను కూడా ఈ ప్రపోజల్స్ అన్నీ పంపించాం. కాన్స్టిట్యున్సీ వైజ్గా అన్ని ప్యాచ్ వర్క్స్, మెయిన్ రోడ్స్ అన్నీ కూడా, అలాగే కల్వర్ట్లు, ఇప్పుడు ఈ వానాకాలం డ్యామేజ్ అయిన కల్వర్ట్స్, ఎక్కడైతే స్టాండర్డ్ బ్రిడ్జెస్ ఏమైనా ఉన్నాయో కూడా మన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి డెఫినెట్గా ఈ పనులన్నీ కూడా చేయిస్తామని చెప్పి ప్రజలందరూ ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన యువకుడు ఉత్సాహవంతుడైన మన బాలరాజు గారు నిరంతరం నెగ్గిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా ప్రజా సమస్యల పరిష్కారంలో ఆయన ముందండు ఉంటున్నారు. కాబట్టి ప్రజలు మనం కూడా ఆయనకు అండగా ఉండి సమస్యలను చక్కగా సామరస్యంగా పరిష్కరించుకుని ఇక్కడ అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.